నేను రేపు జనవరి 1 రోజున గివ్ అవే ప్రాసెస్లో లాటరీ తీస్తానన్నాను కదా. అయితే మా చిన్నబాబుతో ఇలాంటి డిస్కషన్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. వాడు మొదటి నుంచి ఫస్ట్ రోజు వద్దు, అలా వద్దు, ఎవరిని మనం బాధ పెట్టకూడదు అని అన్నాడు. నాకు కూడా తర్వాత అదే కరెక్ట్ ఏమో అనిపించింది. అంటే ఏదో నా చీర కోసం మీరు ఎదురు చూస్తున్నానని వేరేలా అపార్థం చేసుకోవద్దు. జస్ట్ ఏదైనా లాటరీ కానీ ఏదైనా గిఫ్ట్ కూపన్ లాంటిది ఎవరైనా ఇచ్చినా షాపుల వాళ్ళు అదొక మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా ఆడవాళ్ళకి, అందుకంటున్నాను. అయితే ఇప్పుడు నేను ఒక 10 చీటీలు వేశానండి. అందులోంచి మీ ఎదురుగుండా తీసి ఎవరి పేర్లు వచ్చాయో వాళ్ళకి చదువుతాను. మీరు ఎవరు మరి ఏ విధంగానూ అనుకోవద్దు. నెక్స్ట్ ఉగాది, తర్వాత వరలక్ష్మి వ్రతం, మళ్ళీ దసరా, మళ్ళీ సంక్రాంతి, ఇది అలా కొనసాగుతూనే ఉంటుంది మీ అందరి అభిమానంతో. నేను మొత్తం 10 మంది పేర్లు రాశానండి. అవి ఎవరో చూసేద్దామా మరి? ఇదిగోనండి, ఎవరో నేను ఇచ్చే చీర విన్నారు. ఇందిర గారు, ఇందిర గారు ఇదిగోనండి, ఇందిర గారికి వచ్చిందండి పేరు. ఇంకొక పేరు చూద్దామా? Sujatha funny talks. Sujatha గారు నెక్స్ట్ విన్నర్ మీరే. ఫస్ట్ ఇందిర గారు మీరు. నేను మా అబ్బాయి నెంబర్ ఇస్తాను మీకు. ఆ నెంబర్కి మీ అడ్రస్ కనుక వాట్సాప్ చేస్తే ఒక 2-3 రోజుల్లో మీకు శారీస్ అందుతాయండి. ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. అయితే ఇందులో చిన్న మార్పు ఉందండి. ఈ లాటరీతో సంబంధం లేకుండా భానుమతి గారికి ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుండక పాపం ఆవిడ ఆఫీస్ కూడా అది కూడా వెళ్ళలేకపోయారు. ఫోన్ కూడా చూడడానికి ఇబ్బంది పడ్డారు. ఆవిడకి సపరేట్గా ఆవిడ తొందరగా రికవర్ అయినందుకు నేను మనందరి తరపున ఆవిడకి వేరే ఇంకో శారీ ప్రజెంట్ చేస్తున్నానండి. ఈ లాటరీకి దానికి సంబంధం లేదు. కేవలం ఆవిడ తొందరగా మనందరి మీ అందరి ప్రేయర్ వల్ల, మనందరి ప్రేయర్ వల్ల ఆవిడ రికవర్ అయినందుకు ఆవిడకి ఇద్దాము అని అనిపించింది. అది సంగతి. అయితే నేను ఎవరెవరి పేర్లు అసలు రాశానో ఒక్కసారి చూసేద్దామా మరి? జయ గారు, జయ గారు ఉగాదికి ట్రై చేద్దామా మళ్ళీ? శాంతి, శాంతి నీకు కూడా ఉగాదికి ట్రై చేస్తానమ్మా మళ్ళీ. అబ్బరా శ్రీదేవి గారు, శ్రీదేవి గారు ఏం అనుకోకండి రాలేదని. విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారిని మొన్ననే కలవడం అయింది, ఆవిడ పేరు రాలేదు మరి ఆవిడకి అందరు మళ్ళీ ఉగాదికి. పద్మలత గారు, ఈవిడ చాలా బ్లెస్సింగ్స్ ఇస్తారు నాకు. ఈవిడ ఢిల్లీలో ఉంటారు. ఉగాదికి మళ్ళీ చూద్దాం.
కృష్ణ ప్రసూన గారు, కృష్ణ ప్రసూన గారు ఫస్ట్ నుంచి నాకు చీర కావాలి, నాకు చీర కావాలి అన్నారు. పాపం వెనక్కి వెళ్ళింది. మళ్ళీ better luck next time. Lakshmi Madhav గారు, లక్ష్మీ మాధవ్ గారు మీ పేరు రాశానండి, రాలేదు. మళ్ళీ చూద్దాం ఇంకో పండగకి. పీపుల్స్ టీవీ గిరిజ గారు, గిరిజ గారు మీరు నా ఫస్ట్ నా పేరే వచ్చింది గిఫ్ట్ ఇచ్చినప్పుడు, మీరు గిఫ్ట్ ఇచ్చినప్పుడు. కానీ ఇప్పుడు మీ పేరు రాలేదు గిరిజ గారు. మళ్ళీ ఉగాదికి మళ్ళీ చేస్తాను, తీస్తాను. ఇప్పుడైతే సుజాత ఫన్నీ టాక్ సుజాత గారికి, సుజాత గోపరాజు గారికి, ఇందిరా కుమార్ ఇందిర గారికి వచ్చింది. భానుమతి గారు, సుజాత గారు, ఇందిర గారు, నేను నెంబర్ పెడతాను మా అబ్బాయిది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపించండి, ఓకేనా? రేపు కాకుండా ఈరోజే ఈ ప్రోగ్రాం పెట్టాను. మీరందరూ మరి ఏమనుకుంటున్నారో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. అక్కడ మాట్లాడుకుందామా? రాని వాళ్ళకి బెటర్ లక్ నెక్స్ట్ టైం.